ఇంటికి వచ్చిన స్వరాజ్ కార్ చూసేమో కావ్య వాళ్ళ అమ్మ నాన్న అల్లుడు గారు వచ్చారు, అల్లుడు గారు వచ్చారని చెప్పేసి అయితే కూర్చొని ఇంటి ముందున్న కూర్చొని లేచి లేస్తున్నారనమాట. అల్లుడు గారు వచ్చారని చెప్పేసి అయితే ఆ స్వరాజ్ అయితే దగ్గరకు వచ్చి, మీ ఇంటికి మా మహాలక్ష్మి వచ్చింది, ట్రిప్కి వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఎక్కడ సేద తీరుతుందో కొంచెం చెప్తారా అని అంటే అలా సైడ్కి వెళ్తూ ఉంటాడు. ఇంటి ముందు సైడ్ తనైతే పని చేసుకుంటూ ఉంటుంది. స్వరాజ్ అయితే దగ్గరకు వచ్చి అని అంటుంటాడు. కానీ తను అసలు పట్టించుకోదు. పట్టించుకోకపోతే నా మాటకు నేను పిలుస్తుంటే నీ పని నువ్వు చేసుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు స్వరాజ్ అయితే. అప్పుడు కావ్య అయితే ఏంటి అని అడుగుతుంటుంది. మా ఇంటి మహాలక్ష్మి ఇంటికి వచ్చింది, మా ఇల్లంతా చీకటిగా ఉంది, నువ్వు వచ్చి దీపం వెలిగిస్తే కానీ మా ఇంట్లో వెలుగు రాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. దానికి వేరే ఆప్షన్ చూసుకోండి అని చెప్పేసి అయితే కావ్య అంటుంది. అక్కడ ఉన్న కావ్య అయితే అంటూ ఉంటుంది. స్వరాజ్ అయితే నువ్వు రాకపోతే ఎలా అయినా సరే నీ కాలు పట్టుకొని అయినా తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అయితే స్వరాజ్ గట్టిగా అంటున్నాడు. దానికైతే తనైతే ఇలా చూస్తూ ఉంటుంది. If you like this video please like, share, subscribe.